మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. Yes, present మనం డిజిటల్ యుగంలో ఉన్నాం, అంటే సైబర్ యుగంలో. కాస్త యామర్పాటుగా ఉన్న, అంటే అజాగ్రత్తగా ఉన్న మాయగాళ్ళు పొంచి ఉన్నారు. సైబర్ నేరాలు ఏ స్థాయిలో పెరుగుతున్నాయో మీకు తెలుసు. సరిహద్దులు దాటి ఎక్కడెక్కడి నుంచో మనల్ని వలవేసి పట్టుకుంటూ పూర్తిగా మన పర్సనల్ డేటాని బజారు పాలు చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇదే కరెక్ట్ వర్డ్ అని నేను అంటాను. ఎందుకు అంటే మన పర్సనల్ డేటా ఎప్పుడైతే బహిర్గతమైందో అది బజారు పాలైనట్టే. ఆబ్వియస్లీ ఇంక చేసేది లేక సూసైడ్ చేసుకోవటానికి కూడా సిద్ధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం కొద్ది కొద్దిగా ఎంతో పోగు చేసుకుంటాం డబ్బులు మన అవసరాల కోసం, చాలా కష్టపడతాం, కానీ క్షణాల్లో మాయమైపోతున్నాయి. ఇదంతా కూడా ఏంటి, మనలో అవేర్నెస్ లేకపోవడమే, మనం అలర్ట్గా లేకపోవడమే. సో ఇది చాలా యూస్ఫుల్ ఆ వీడియో అయితే నేను చెప్తాను. ఎందుకంటే మనతో పాటు ethical hacker, అలాగే Limca book of record holder, national youth icon awardee Bharat గారు మనతో పాటు ఉన్నారు. ఎంటర్ప్యూనర్ కూడా. ఆయనతో మాట్లాడి చాలా వాల్యుబుల్ టైం మన కోసం స్పెండ్ చేశారు. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోస్లో తెలుసుకుందాం. నమస్తే భరత్ గారు.
నమస్తే అండి.
Thank you so much అండి. మీరు రెగ్యులర్గా చాలా బిజీగా ఉంటారు, మాకు తెలుసు. సో ఇంతకు ముందు వరకు కొన్ని ప్రొఫెషనల్స్లో ఉన్న వాళ్ళు బిజియెస్ట్ పర్సన్స్ అని అనుకునేవాళ్ళు, బట్ ethical hacker అనేటప్పుడు మీరు చాలా బిజీగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఫ్రాడ్స్ సైబర్కి రిలేటెడ్గా జరుగుతున్నాయి కాబట్టి. సో హ్యాకింగ్ అనేటప్పటికీ మీకు ఈజీగా అనిపిస్తుంది, మాకు అది వినటానికి భయం అనిపిస్తుంది. సో హ్యాకింగ్ అనేటప్పటికీ అది మంచా చెడా, ఫస్ట్ ఆ క్లారిటీ ఇస్తారా మాకు?
అసలు హ్యాకింగ్ అంటే ఏంటి? చాలామందికి హ్యాకింగ్ అనే వర్డ్ వింటేనే చాలా భయంగా ఉండిద్ది. అంటే కనుక వాళ్ళు మంచి చేస్తారు చెడు చేస్తారన్న విషయం కాకుండా ఎక్కువగా చెడే చేస్తారన్న ఇంటెన్షన్తోనే ఫస్ట్ మనతో మాట్లాడుతూ ఉంటారు. సో యూజువల్గా యూజువల్గా ఏంటంటే కనుక మనము పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ని చూసినట్లయితే కనుక హ్యాకింగ్ గురించి హ్యాకర్ క్రెడిట్ కార్డ్స్ని హ్యాక్ చేశారు, హ్యాకర్ బ్యాంకులను హ్యాక్ చేశారు. అసలు హ్యాక్ అనే టెర్మినాలజీనే ఒక క్రైమ్ పార్ట్కి యాడ్ చేస్తారనమాట. అసలు విషయం ఏంటి అంటే కనుక హ్యాకింగ్ అనేది మంచి కాదు, చెడు కాదు, అదొక న్యూట్రల్ వెపన్.
ఓకే,
అంటే మంచికి వాడచ్చు, చెడుకు కూడా వాడచ్చు.
చెడుకి వాడచ్చు, కానీ ఒక వెపన్.
ఉదాహరణకి ఒక వెపన్. ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. ఒక నైఫ్ని తీసుకొచ్చి ఒక హౌస్ వైఫ్కి ఇవ్వండి, తనేం చేస్తారు?
కట్ చేస్తారు కూరగాయలు చక్కగా వంటకి.
అంతే. సో ఒక నైఫ్ని తీసుకొచ్చి ఒక హౌస్ వైఫ్కి ఇస్తే కూరగాయలని చాప్ చేస్తారు. అదే నైఫ్ని తీసుకువెళ్ళి ఒక క్రిమినల్ చేతుల్లో పెడితే he will threaten someone.
Yes,
Okay, the object is same but the intention is different.
True.
అలాగే హ్యాకింగ్ అనేది మంచికి కాదు, చెడుకి కాదు, అది ఒక న్యూట్రల్ థింగ్ మాత్రమే. అయితే it's all depends upon the the person's intention who is using it.
So కొన్ని ఈ సైబర్ థీమ్గా వచ్చే మూవీస్లో కూడా హ్యాకర్స్ అనేటప్పటికి ఒక మాస్క్ వేసుకొని మీరు చెప్పినట్టు ఒక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ క్రియేటెడ్గా మనం ఇప్పటివరకు చూడటం వల్ల ఒక హ్యాకర్తో జనరల్ కాల్ మాట్లాడాలి అన్నా కూడా భయమే. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళు ఎలా మన పర్సనల్ డేటాని హ్యాక్ చేసేస్తారు అని. సో ఎలా మనం అలర్ట్గా ఉండాలి? అసలు ఆ పదం వింటే ఎందుకు భయం వేస్తుంది, అది ఫస్ట్ చెప్తారా?
సి ఇక్కడ నేను ముందుగానే మీకు చెప్పానండి, హ్యాకింగ్ అనే టెర్మినాలజీని మొదటి నుంచి కూడా ఒక క్షుద్ర పూజలు చేసే ఒక మాంత్రికుల్లాగే సృష్టించారు. ఇక్కడ విషయం ఏంటంటే, డాక్టర్ని జనరల్గా డాక్టర్ బయటికి వెళ్ళి normal shirt pant T shirt pant వేసుకొని వస్తే నేను డాక్టర్ అంటే కనుక ఎవరు వినరు, నమ్మరు. అండ్ జనరల్గా మా నేను డాక్టర్ అని చెప్పినా కూడా ఆ పదాన్ని నేను డాక్టర్ అనే అని చెప్పినా కూడా మాట్లాడేటప్పుడు డాక్టర్కి ఇచ్చిన వాల్యూ కూడా ఎవరు వాళ్ళు అని, అది ఒక కోట్ వేసుకొని రమ్మని చెప్పండి, స్టెథోస్కోప్ వేసుకొని రమ్మండి, మీరు డాక్టర్ కాకపోయినా డాక్టర్ అనే ఇంటెన్షన్ మన మైండ్లో క్రియేట్ అవుతూ ఉంటుంది.
ఎస్, ట్యూన్ అయిపోయాం అట్లా.
మొదటి నుంచి హ్యాకింగ్ అలా ట్యూన్ అయిపోయింది, మన మైండ్ సెట్ అనేది అట్లా ట్యూన్ అయిపోయింది. అలాగే హ్యాకర్ అనేసరికి హుడ్డీ అనే వేసుకుంటారు, ఆ తర్వాత మాస్క్ వేసుకుంటారు. ఇప్పుడు నేను జనరల్గా నార్మల్గా రెడీ అయ్యి వస్తే హ్యాకర్ అంటే ఎవరు నమ్మరు until I speak everything about that in depth.
Yes
So అలాగే మన మైండ్స్ అనేవి అలా ట్యూన్ అయిపోయింది. Okay, we should give the priority to the content first. మనం ఎదుటి వారు ఎట్లా మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు, అండ్ తనకి ఎంత నాలెడ్జ్ ఉందో దాన్ని బట్టి తను ఏ ఫీల్డ్ చెందుతారో చెప్పి మనమే నిర్ణయించాలి. ఓకే, కానీ ఇక్కడ సినిమాల ప్రభావం వల్ల లేకపోతే కనుక సమ్ న్యూస్ ఛానల్స్ వల్ల ఏం జరిగిపోయింది అంటే కనుక, ఒక డాక్టర్ అంటే ఇలాగే ఉంటారు, హ్యాకర్ అంటే ఇలాగే ఉంటారు, ఈ డ్రెస్లోనే ఉంటారు అని చెప్పి ఒక ఇంటెన్షన్ అనేది క్రియేట్ అయిపోయింది జనాల మనసులో. So that should be change actually.
yes so మీరు చెప్పారు ఒక న్యూట్రల్ వెపన్, దాన్ని ఎలా వాడితే అలా పని చేస్తుంది. కానీ ఇప్పుడు ఈజీ మనీకి అలవాటైపోయిన చాలామంది ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నారంటే ఇదే మార్గాన్ని. ఎక్కడ సైబర్ సైబర్ అనే దాంట్లో మోసపోయే వాళ్ళు ఎవరు ఉన్నారా ఎత్తుక్కునే పనిలో వాళ్ళు ఉంటున్నారు. మోసపోవడానికి అంటే ఫస్ట్ ఆశపడి మోసపోవడానికి రెడీగా ఉన్న దాంట్లో విక్టిమ్స్ ఉంటున్నారు. సో మనం ఎలా అలర్ట్గా ఉండాలి ఫస్ట్, అది అవేర్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే హ్యాకింగ్ అనేటప్పటికి ఏమేమి హ్యాక్ చేయొచ్చు, మన నుంచి వాళ్ళు లాక్కునే అంశాలు ఏంటి?
సో జనరల్గా అయితే కనుక a hacker can control the world with his fingers.
ఓ
ఒకప్పుడు మనకి మొబైల్ ఫోన్స్ ఇట్లాంటివన్నీ ఏముండవండి, అంతా కూడా డిజిటల్ ప్రపంచంలో ఏముండేవి కాదు. ఇప్పుడు ఒక మనిషి యొక్క టోటల్ సీక్రెట్ని మనం హ్యాండిల్ చేయాలి అంటే, ఒక మనిషిని పూర్తిగా చదవాలి అంటే తన ఫోన్ చదివితే సరిపోతుంది.
True.
Yes no? So phone hack చేస్తే సరిపోతుంది. కనీసం తన వైఫ్కి కానీ లేకపోతే తన మదర్కి కానీ తెలియని సీక్రెట్స్ కూడా తెలిసిపోతాయి. Yeah, the phone is just like a personal diary. Okay, so ఇక్కడ డిజిటలైజ్ అయిపోయేసరికి, డేటా మొత్తం డిజిటలైజ్ అయిపోయేసరికి ఓకే దాన్ని ఈజీగా హ్యాక్ చేయగలుగుతున్నారు హ్యాకర్స్ అనేవాళ్ళు. సో నా ఉద్దేశం ఏంటి అంటే మనం డేటాని పూర్తిగా డిజిటలైజ్ చేయకూడదండి, కొంత మన మనసులోనే ఉంచుకోవాలి, మన మైండ్లో కూడా ఉంచుకోవాలి.
అంటే ఇప్పుడు వాట్సాప్ ఉంది, నాకు కొంత పర్సనల్ ఉంటుంది, దానికి నేను లాక్ పెట్టేసుకుంటాను. ఫేస్బుక్కి ఇంకొక లాక్ పెట్టుకుంటాను, అండ్ కాంటాక్ట్స్కి నేను వేరే లాక్ పెట్టుకుంటాను, ఈవెన్ ఈమెయిల్, జీమెయిల్ వాటికి కూడా లాక్. ఇన్ని నేను లాక్స్ చేసుకుంటున్నప్పుడు ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా ఎవరో ఎక్కడి నుంచో ఎట్లా హ్యాక్ చేస్తున్నారు. సో ఇదంతా కూడా ఎట్లా ప్రైవేట్ అయిపోతుంది, పర్సనల్ లైఫ్ డేటా అంతా ఎట్లా ప్రైవేట్ అవుతుంది అంటే, ఏ మీరు ఇందాక ఒక మాట చెప్పారు, ట్రూ. సో హ్యాకర్స్ కేవలం చేతి వేలతోనే ప్రపంచాన్ని ఆడిస్తున్నారు. ఇది ఒక ఇల్యూషన్, ఒక మ్యాజిక్ లాగా అనిపిస్తూ ఉంది. సో మ్యాజిక్ అయినా ఒక స్టేజ్ అక్కడి వరకు మనం నమ్ముతాం, కానీ ఇది నమ్మలేని నిజాలు సైబర్లో ఉంటున్నాయి. ఏంటి అది ఆ సీక్రెట్?
సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే మన పక్క వాళ్ళకే తెలియని నాకు ఎక్కడో ఉన్న వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
Yes.
So there are number of possibilities are there in this ma'am. So ఇక్కడ ఫస్ట్ పాసిబిలిటీ వచ్చేసరికి వీక్ పాస్వర్డ్స్.
ఓకే.
సో జనరల్గా కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళ నేమ్ ఉండిద్ది. ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు భరత్, ఓకే, నా ఇయర్, నా డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ ఉంటుంది. సో ఆ రెండింటిని కలిపితే నా పాస్వర్డ్ అయిపోతుంది. The people use such kind of things and as well as some people use the phone numbers.
Okay. Okay.
కొంతమంది ఫోన్ నెంబర్స్ వాడతారు, కొంతమంది వాళ్ళ నేమ్ వాడతారు, వాళ్ళ పెట్ నేమ్స్ వాడతారు. ఓకే, ఉదాహరణకి Bharat at the rate of నేను పుట్టిన ఇయర్, అదే నా పాస్వర్డ్ అనుకుందాం. నాలాగా పాస్వర్డ్ ఎంతమంది పెడతారంటే కనుక వందలో ముప్పై మంది నలభై మంది అదే పాస్వర్డ్స్ని వాడతారు.
Yes.
ఇంకో ఇరవై మంది వాళ్ళ మొబైల్ ఫోన్ నెంబర్స్ని వాడతారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే స్ట్రాంగ్ పాస్వర్డ్ వాడతారు, బట్ స్టిల్ అక్కడ వాళ్ళు టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ పెట్టుకోరు. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ పెట్టుకోవటం వల్ల పెట్టుకోకపోవటం వల్ల ఏం జరుగుతుంది అంటే someone can do the brute force attack against their accounts. Brute force అంటే ఏంటి, ఒక మనిషి నార్మల్గా ఒక పాస్వర్డ్ని ఎంటర్ చేయడానికి దాదాపుగా రెండు నుంచి మూడు సెకండ్లు పడుతుంది ఒక డివైస్లో.
ఓకే.
కానీ ఈ బ్రూట్ ఫోర్స్ అనే టెక్నాలజీ ద్వారా సెకండ్కి వచ్చి కొన్ని వందల వేల పాస్వర్డ్స్ని ఎంటర్ చేయొచ్చు. అంటే ఒక మనిషి కంటే ఎన్నో వేల రెట్ల వేగంతో ఎన్నో వేల కోట్ల పాస్వర్డ్స్ని మేము టెస్ట్ చేయొచ్చు With in few మినిట్స్లోనే.
Okay.
So దాంతో బ్రూట్ ఫోర్స్ చేసి ఆ అకౌంట్లోకి ఈజీగా లాగ్ లాగిన్ అయిపోవచ్చు. మీరు సరిగ్గా చూసుంటే కనుక జేమ్స్ బాండ్ మూవీస్లో మీరు చూసే ఉంటారు, అంటే గ్రీన్ గ్రీన్ కలర్ టెక్స్ట్ పైకి వెళ్తూ ఉండేది, సరిగ్గా పాస్వర్డ్ మ్యాచ్ అని వస్తుంది. That is actually called brute force. అది నిజమైన అటాకే.
ఓకే.
సో అంతేకాకుండా ఇంకొంతమంది ఏంటంటే కనుక టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ పెట్టుకున్నా కూడా వాళ్ళ పాస్వర్డ్స్ అనేవి హ్యాక్ అవుతూ ఉంటాయి. అది ఎలాగా అంటే కనుక it's all about the social engineering.
So hacking good bad అనేది చాలా వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సోషల్ ఇంజనీరింగ్ అంటున్నారు, ఏంటి దాంతో అలా మనం కంట్రోల్ చేయడానికి అవుతుంది అసలు?
నేను చెప్పాను మీకు టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ పెట్టుకున్నా కూడా, అంటే మనకి పాస్వర్డ్ మన మొబైల్ ఫోన్కి ఉంటుంది అండ్ ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసినా మనకు ఓటీపీ వస్తుంది. That is called two factor authentication.
Yes.
ఆ పాస్వర్డ్స్ని కూడా మనం బైపాస్ చేయొచ్చు. There is no security for anything.
ఓ.
ఇక్కడ సోషల్ ఇంజనీరింగ్ అంటే ఏంటంటే it's a art of understanding the human minds. అంటే ఒక మనుషుల యొక్క మనస్తత్వాల్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఈ సోషల్ ఇంజనీరింగ్ మనం వాడతాం. యాక్చువల్గా సైబర్ క్రైమ్స్లో కానీ లేకపోతే సైబర్ సెక్యూరిటీలో కానీ ఈ సోషల్ ఇంజనీరింగ్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. క్రిమినల్స్ని పట్టుకోవటానికైనా లేకపోతే విక్టిమ్స్ని ఎరగా మనము పట్టుకోవటానికైనా కానీ, క్రిమినల్స్ విక్టిమ్స్ని పట్టుకోవటానికైనా కానీ, లేకపోతే సెక్యూరిటీ రీసెర్చర్స్ క్రిమినల్స్ని పట్టుకోవటానికైనా కానీ సోషల్ ఇంజనీరింగ్ ఒక ముఖ్యమైన భాగంగా ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే.
ఓకే, ఇక్కడ విషయం ఏంటంటే humans are the weakest link in the security chain. ఈ ప్రపంచంలో మీ మొబైల్ ఫోన్ సెక్యూరే, ఓకే, మీరు ఎంతో మీరు మంచి సెక్యూరిటీ ఎక్స్పర్ట్, ఒక పెద్ద ఫైర్ వాల్ని తయారు చేశారు మన భారతదేశం మొత్తానికి కూడా, but still you are a human, you have weaknesses. I will tell you an example. ఒక సెక్యూరిటీ ఎక్స్పర్ట్ ఉన్నాడు, తనకి రీసెంట్గా ఒక మ్యారేజ్ అయింది.
ఓకే.
ఇండియాలోనే the best security expert, law enforcement మొత్తం తన్ని సలహాలు అడుగుతూ ఉంటుంది. అయితే తన వైఫ్కి గోల్డ్ అంటే పిచ్చి.
ఓకే.
ఓకే, డబ్బులు అంటే పిచ్చి కాదు, గోల్డ్ అంటే చాలా ఇంట్రెస్ట్.
ఓకే. గోల్డ్.
తనకు లింక్ వచ్చింది, ఆ లింక్ మీకు క్లిక్ చేయగానే వన్ ల్యాక్ జ్యువెలరీ కేవలం టెన్ థౌజండ్ రూపీస్కి మాత్రమే అని చెప్పి ఆఫర్ పెట్టారు. అండ్ that to ఆ ఆఫర్ ఫైవ్ మినిట్స్ మాత్రమే అని చెప్పారు.
ఓకే. సో అక్కడ ఒక వీక్నెస్ ఉంది. తనకి ఏంటి ఇంట్రెస్ట్?
గోల్డ్, Gold interest.
డబ్బుల కన్నా gold interest. Obviously చూస్తారు.
అందులోనూ ఇంకా బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే అది కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఉంది ఆఫర్.
హ్మ్. హ్మ్.
తను రియలైజ్ అయ్యేసరికి మూడు రెండు నిమిషాలు అయిపోయింది.
హ్మ్.
మూడు నిమిషాలు తలుపులు బద్దలు కొట్టుకుంటూ వచ్చి, ఏమండి ఇట్లా నాకు గోల్డ్ని పర్చేస్ చేయాలి, టెన్ థౌసండ్ రూపీస్ గోల్డే అంటారు.
హ్మ్. హ్మ్.
అతను చూసి ఇది ఫేక్ అండి అని చెప్తారు తన వైఫ్కి, ఫేక్ అండి వద్దమ్మా అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కనుక ఒకవేళ అది నిజంగా ఫేక్ అయితే I will lose ten thousand rupees.
హ్మ్. Okay.
అది నిజంగా ఫేక్ కాదంటే I will lose one lakh rupee jewellery.
హ్మ్. yes. Ninety thousand save అవుతుంది కదా అక్కడ.
అవును, అందరూ అలాగే ఆలోచిస్తారు కదా.
హ్మ్. ఆలోచిస్తారు.
ఓకే సరే, అయితే కనుక టెన్ థౌజండ్ రూపీస్ నేను ఇవ్వను, నా వల్ల కాదు, ఎందుకంటే అది ఫేక్ వెబ్సైట్ అని ఆర్గ్యూ చేస్తాడు.
Of course. హ్మ్. హ్మ్.
టెన్ థౌజండ్ రూపీస్ నాకు ఆ మాత్రం ఖర్చు పెట్టలేవా అంటే టెన్ థౌజండ్ రూపీస్ కంటే అంటే నాకంటే టెన్ థౌజండ్ రూపీస్ ఎక్కువ అని చెప్పి అడుగుతాడు.
హ్మ్. ఎమోషనల్లీ బ్లాక్‌మెయిల్. ఆ!
ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తారనమాట. అంటే టెన్ థౌజండ్ కంటే నాకంటే టెన్ థౌజండ్ ఎక్కువ, Let's divorce, నన్ను అర్థం చేసుకుని ఎంతేనా డివోర్స్.
యెస్. హ్మ్. హ్మ్.
Things are like that. అంతేకాకుండా అదొక ఎగ్జాంపుల్. ఒక సెక్యూరిటీ ఎక్స్పర్ట్ అయినప్పటికీ కూడా తను ఏమీ చేయలేని పరిస్థితి.
అవును.
తన రిలేషన్ కాపాడుకోవాలంటే ఆ టెన్ థౌజండ్ పే చేయాల్సిందే.
ఇవ్వాలి,
ఓకే, సో ఇట్లా ఎంత తెలిసినా కూడా మనం ఏమీ కొన్ని కొన్ని చేయలేని situations. Why? Because we're humans, we're bind up with the lot of emotions.
Yes. So weakness.
The another example is two thousand సెవెంటీన్లో ఒక ఆర్మీ ఆఫీసర్కి ఒక ఫేక్ ప్రొఫైల్ వచ్చింది.
ఓకే.
ఓకే, సో అండ్ తను ఆ ఆఫీసర్ చక్కగా కమ్యూనికేట్ చేశాడు, బాగా మంచి ర్యాపో బిల్డ్ అయింది. అది పర్సనల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకునే దాకా వెళ్ళింది. ఆ తర్వాత ఇంటర్నల్ ఆర్మీ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకునే దాకా వెళ్ళింది. సో ఇక్కడ విషయం ఏంటి, ఆఫ్టర్ that మన లా ఎన్ఫోర్స్మెంట్ ఏం చేసిందంటే ఇమీడియట్గా తనని సస్పెండ్ చేసి తన మీద ఎంక్వైరీ చేసి తర్వాత న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, న్యూస్ ఛానల్స్లో కూడా వచ్చింది. అదంతా వేరే విషయం. ఇక్కడ తన వీక్నెస్ ఏంటి, ఆపోజిట్ జెండర్. అట్లా every one have their own weaknesses. కొంతమందికి మంచోళ్ళుగా బిహేవ్ చేయటం అంటే ఇష్టం, కొంతమందికి బ్లడ్ డొనేట్ చేయడం అంటే ఇష్టం. వాళ్ళ బ్లడ్డే కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ బ్లడ్ కూడా డొనేట్ చేస్తారు. ఓకే, అది ఒక వాళ్ళ వీక్నెస్. వీక్నెస్ అంటే అది చెడు కాదు, అది ఒక బలహీనత, మంచి చేయాలన్న బలహీనత.
ఎస్.
ఓకే, ఇంకోటి ఏంటంటే కనుక కొంతమందికి డబ్బులు సంపాదించాలన్న వీక్నెస్, ఇంకొంతమంది హీరోస్ని హీరోయిన్స్ని కలవాలన్న వీక్నెస్. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన వీక్నెస్ అనేది ఉంటుంది. Every one have the weakness. So ఆ వీక్నెసెస్ని ఎక్స్ప్లాయిట్ చేయటమే సోషల్ ఇంజనీరింగ్.
ఓకే.
ఇప్పుడు మీరు ఎంత పెద్ద పర్సన్ అయినా కానీ, even you are well educated, well trained, but still you are a human, you have a weaknesses. Okay, exploiting the weaknesses is called social engineering. ఈ సోషల్ ఇంజనీరింగ్ అనేది లేకుండా ఏ క్రైమ్ కూడా ఫుల్ఫిల్ అవ్వదు.
Of course. So ఇక్కడ హ్యూమన్ సైకాలజీ అనేది హ్యాకర్స్ లైక్ అంటే ఇందులో ఎథికల్ హ్యాకర్స్ కాకుండా దీన్ని ఏదైతే చెడుకి వాడాలి అనుకుంటున్న వాళ్ళు వాళ్ళు క్యాచ్ చేసే point human emotional weakness.
Human emotion weakness.
Yes. So ఇది ఎందుకు అంటే ఇన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాల్సి వచ్చింది. ప్రతి ఒక్కరు మేం స్ట్రాంగ్, నన్ను ఎవడు మోసం చేయలేడు అని అనుకుంటారు. వచ్చే ఆఫర్స్ ఉంటాయి కదా, అది వీక్నెస్సే కదా. ఎందుకంటే టెన్ థౌసండ్ నేను చెప్పినట్టు ఒక one lakh worthable gold ten థౌసండ్కి with in seconds offer అనేటప్పటికి ఆబ్వియస్లీ మనసు అటే లాగేస్తూ ఉంటుంది. అమ్మ ఒకవేళ ఇది క్లిక్ చేయకపోతే మనం లాస్ అయిపోతామా అన్న ఆలోచన వస్తుంది. ఏంటో ఎవరో పెట్టిన ఆఫర్ని మనం అది యూజ్ చేసుకోకపోతే మనం లాస్ అయిన ఫీలింగ్ ఎందుకు వస్తుంది? మళ్ళీ మనం మన పర్సనల్ లైఫ్ని, మన పర్సనల్ అమౌంట్ని లాస్ చేసుకోవడానికి ఈ వీక్నెస్. సో ఇందులో చాలా చాలా అయితే డెప్త్ సబ్జెక్ట్ అయితే ఉంది. సో హ్యాకింగ్ అనేటప్పటికీ ఇది గుడ్ బ్యాడ్ బ్యాడా అనేది మనం డిసైడ్ చేయడం కాదు. It's a neutral weapon. ఈ వెపన్ని ఎలా వాడుతున్నారో ఇప్పుడు మనం సైబర్లో నోట్ అవుతున్నటువంటి చాలా కేసెస్ కూడా చూస్తున్నాం. కాబట్టి సోషల్ అవేర్నెస్, సోషల్ ఇంజనీరింగ్ అనేది చాలా మస్ట్ అని చెప్తున్నారు ethical hacker Bharat గారు. Thank you so much అండి. నమస్తే.
Thank you.